Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది, మనసులో బాధ పెట్టుకుని చాలా మంది పైకి నవ్వుతూ ఉంటారు. అలా ఎందుకు ఉంటారో ఈ వీడియోలో చూద్దాం. నవ్వుతూ కనిపించే ప్రతి మనిషి నిజంగా సంతోషంగా ఉన్నాడని అనుకుంటున్నారా? కాదు. ఎప్పుడూ నవ్వుతూనే ఉండే వాళ్ళలోనే అత్యంత ప్రమాదకరమైన డిప్రెషన్ దాగి ఉంటుంది. దాన్నే స్మైలింగ్ డిప్రెషన్ అంటారు. చలాకీగా కనిపించే అబ్బాయి ఉన్నాడు. ఆఫీసులో అందరితో సరదాగా ఉంటాడు. మొహంపై చిరునవ్వు చెరగనివ్వడు. ఒక్కసారి అతన్ని కదిలించి చూస్తే గానీ తెలియదు అతడి ప్రేమ విఫలమైందని. ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమించిన అమ్మాయి వదిలేసి వెళ్లిపోయిందని ఓవైపు ఆ బాధ మనసు గుచ్చేస్తున్న, మానసికంగా కుంగిపోయిన ఆ విషయం ప్రపంచానికి తెలియకుండా పైకి సరదాగా ఉంటున్నాడు. కొత్తగా పెళ్ళయింది ఒక ఆమెకు, కానీ సంతోషం లేదు. భర్తతో రోజు గొడవలే, అనుమానంతో సూటి పోటీ మాటలతో హింసిస్తుంటాడు. అయినా తన బాధ దుఃఖం బయటకు కనిపించకుండా నవ్వుతూ తన పనులు తాను పూర్తి చేస్తుంది. ఇలా మానసిక ఇబ్బందులను లోలోపలి దాచుకుని పైకి నవ్వుతూ కనిపించడాన్ని స్మైలింగ్ డిప్రెషన్ అంటారు. హైదా ఫంక్షనింగ్ డిప్రెషన్ అని కూడా పిలుస్తారు. ఈ డిప్రెషన్ ఉన్న వ్యక్తులు మన చుట్టూ చాలామంది ఉంటారు. ప్రతి ఒక్కరికి జీవితంలో ఎన్నో కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నిటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళటమే జీవితం. కొంతమంది వాటిని తట్టుకోలేక మానసికంగా కుంగిపోతూ ఉంటారు. జీవితంపై విరక్తి చెంది ఆత్మహత్య వరకు వెళ్తారు. కొందరు సమాజంలో ఇమడలేక ఇంట్లో నాలుగు గోడల మధ్య కుమిలిపోతూ ఉంటారు. అది ఒక కోణం. ప్రస్తుత యువతరంలో చాలామంది ఈ స్మైలింగ్ డిప్రెషన్తోనే తమ కుటుంబ బాధ్యతలను మోస్తున్నారు. ఇదొక మానసిక ఆరోగ్య సమస్య. ఇటీవల కాలంలో దీని బాధితులు విపరీతంగా పెరిగిపోతున్నారు. ఈ డిప్రెషన్ నుంచి బాధితులు వారంతట వారే బయటకు పడలేక ఆరోగ్యానికి తీవ్ర నష్టం వస్తుంది. మనకి సమస్యలు అనేకం ఉంటాయి. స్మైలింగ్ డిప్రెషన్లో భావోద్వేగాలను బలవంతంగా నియంత్రించుకుంటారు. సంతోషంగా ఉన్నామని నిరూపించడం కోసం ప్రయత్నిస్తూ లోపల మరింత సంఘర్షణకు గురవుతారు. ఈ క్రమంలో మానసిక పరిస్థితి మరింత దిగజారుతుంది. పైకి నవ్వుతూ కనిపించిన సామాజిక సంబంధాలను కొనసాగించడంలో ఇబ్బంది పడతారు. ఒత్తిళ్లు, భయాందోళనలకు వెంటాడుతాయి. బాగానే ఉన్నట్లుగా తరచూ సహనం కోల్పోతారు. దేనిపైన ఆసక్తి ఉండదు. జ్ఞాపకశక్తి తగ్గుతుంది. నిద్ర లేకపోవడం, ఆకలి లేకపోవడం, నీరసంతో శారీరక సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ కనిపెట్టడం కష్టమే. స్మైలింగ్ డిప్రెషన్లో ఉన్నవారికి కాస్త కష్టమే.
గుర్తించడం
ఈ డిప్రెషన్లో ఉన్న వాళ్ళు లోపల ఎంత బాధ ఉన్నా పైకి నవ్వుతూ ఉంటారు. అందరిలాగే వారి జీవితం సాధారణంగా సాగిపోతుంది. ఉద్యోగం, కుటుంబ సభ్యులు, స్నేహితులతో సమయం గడపడం ఇవన్నీ చూసేవారికి ఎలాంటి అనుమానాలు రావు. కానీ కొంచెం దృష్టి పెడితే అలాంటి వారిని కనిపెట్టవచ్చు. ఈ డిప్రెషన్లో ఉన్న వారితో ఆత్మవిశ్వాసం లోపిస్తుంది. ప్రతి చిన్న విషయంలోనూ స్వీకరించలేరు. మానసిక ఆరోగ్య సమస్యలను సంబంధించిన సందేహపడుతూ ఉంటారు. మార్పులను అంత తొందరగా ఎవరైనా సాయం చేయడానికి ముందుకు వస్తే నిరాకరిస్తారు. నలుగురితో ఎంత నవ్వుతూ కనిపించినా ఒంటరిగా ఉన్నప్పుడు మానసికంగా తీవ్ర ఒత్తిడి, అసంతృప్తికి గురవుతూ ఉంటారు. దీనికి సమాజమే మొదటి కారణం. కుటుంబ కలహాలు, ప్రియమైన వ్యక్తులను కోల్పోవడం, ప్రేమ విఫలమవడం, చెప్పుకోలేని ఆరోగ్య సమస్యలు, దారుణమైన వ్యక్తిగత అనుభవాలు జీవితంలో అనుకున్నవి సాధించలేకపోవడం వంటివి మానసికంగా కుంగదీస్తాయి. విద్యార్థులు కూడా తల్లిదండ్రుల బలవంతంతో నచ్చని కోర్సుల్లో చేరి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎవరికీ చెప్పుకోలేక, తల్లిదండ్రులను బాధ పెట్టలేక తమలో తామే కుమిలిపోతూ ఉంటారు. ఈ క్రమంలో మానసిక కుంగుబాటుకి గురవుతూ ఉంటారు. అయితే ప్రస్తుత సమాజంలో మానసిక చికిత్సపై సరైన అభిప్రాయం లేదు. దీంతో సమాజంలో అందరిలా కనిపించేందుకు వారి భావోద్వేగాలను, బాధలను అణిచివేసుకొని పైకి సాధారణంగా ఉండేందుకు ప్రయత్నిస్తారు. బాధను పంచుకుంటే చాలు. ఈ స్మైలింగ్ డిప్రెషన్ నుంచి బయటపడాలంటే, దీన్ని అధిగమించాలంటే సంకల్పం ఉండాలి. తాము అనుభవిస్తున్న బాధలను కుటుంబ సభ్యులు, స్నేహితులతో పంచుకోవడం ప్రారంభిస్తే ఈ బాధ నుంచి క్రమంగా ఉపశమనం పొందుతారు. పరిస్థితి మరీ తీవ్రమైతే సమాజం గురించి ఆలోచించకుండా మానసిక ఆరోగ్య నిపుణులను సంప్రదించాలి. డిప్రెషన్, ఆందోళనను కౌన్సిలింగ్, మందుల ద్వారా కూడా పరిష్కరించుకోవచ్చు. మీ చుట్టూ ఎవరో ఎప్పుడూ నవ్వుతూ ఉంటే ఒక్కసారి దగ్గరగా గమనించండి. లేదంటే మీరు నవ్వుతూ బాధపడుతున్న వాళ్ళైతే దయచేసి మాట్లాడండి లేదా సహాయం అడగండి. మీ జీవితం విలువైనది. నువ్వు వెనుక బాధ దాచుకోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో Videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.